ఎంతోమంది పిల్లల్ని తీర్చిదిద్ది ఈ దేశ భవిష్యత్తు తరగతి గదులలో రూపుదిద్దుకుంటున్నాడు సొంత మనసు కోరుకుంటూ పంతులయ్యా ఓ పంతులయ్యా పల్లె తీయని పొంతులయ్యా పంతులయ్యా ఓ పంతులయ్యా మా పల్లె తీయని గొంతువయ్యా మా పల్లె తీయని గొంతువయ్యావయ్యా వెలిగేటి వెన్నెల జాబిల్లివయ్యా కరిగేటి శుద్ధముక్కవైనా వయ్యా వెలిగేటి వెన్నెల జాబిల్లివయ్యా పంతులయ్యా ఓ పంతులయ్యా మా పల్లె తీయని గొంతువయ్యా పల్లె తీయని గొంతువయ్యా చుక్కలు తాకిన ధరల కత్తులు నిన్ను నిలువెల్లా గాయాలు చేసిన గాయాల గేయాల్లో సాగిపోతివి గాయాల గేయాల్లో రాగమైతివి పదుకంత బడి కంటూ సాగిపోతివి పంతులయ్యా ఓ పంతులయ్యా మా పల్లె తీయని గొంతువయ్యా పల్లె తీయని గొంతువయ్యా విద్య విద్యార్థివై సాధించినావు బాధ్యతల బాటలు పయనిస్తూనే మా ఊరి బాల్యానికి పాటైనావు మా ఊరి బాల్యానికి వెలుగైనా విద్యార్థులందరూ ఆయన చెప్పినటువంటి సందేశాన్నే మీకు ఆయన చెప్పిన మాటల్ని మీకు పాటధార వినిపిస్తాను మీరంతా కూడా చాలా జాగ్రత్తగా మంచిగా చదువుకొని భవిష్యత్తు వైపు పాటలు వేయాలని కోరుకుంటూ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ నేను మర్చిపోకండి